శ్రీ సచిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. తర్వాత సిద్ధారూఢ స్వామి తీర్థయాత్రకు వెళుతూ ఉడిపి క్షేత్రానికి వెళ్ళాడు. ఉడిపి అంటే శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణ దర్శనానికి వెళ్ళాడు. దర్శిస్తానే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము, క్షేత్రజ్ఞుడు, సర్వవ్యాపకుడు అయిన ఆ భగవంతుడు సగుణ రూపాన్ని ధరించున్నాడు. కృష్ణుడు దర్శించాడు. దర్శించి అతని భావం ఏమొచ్చింది? ఈయన సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, ఆయన ఏ ఈ రూపం ధరించాడు. సగుణం అంటే గుణాలు కలిగింది, రూపం కలిగింది. తనకు తనంతగా భావించి ఆ రూపాన్ని ధరించాడు. ఆయన కృష్ణుడు చూస్తానే అతనికి అలా అనిపించింది. వెంటనే కృష్ణ అనే దానికి అర్థం ఏమిటి? ఆత్మయే ఈ సృష్టి యొక్క జ్ఞానమును తన యందు ఆకర్షించుకున్న చేత కృష్ణుడయ్యాడు. కృష్ణుడయ్యాడు అనే దానికి అర్థం చెప్తున్నాడు. ఆత్మయే ఈ సృష్టి యొక్క జ్ఞానమును తన యందు ఆకర్షింపబడి చేత కృష్ణుడయ్యాడు. ఇక్కడ క్రిష్ అనే పదం ఉంది, నా పదం కృష్ణ. క్రిష్ అంటే సత్యము, అంటే వాస్తవము. నా అంటే గుణములుగా కలిగినది, ఆ అందముగా ఉండేది, ఆనందము అనే పదం అని పెద్దలు చెప్పిన మాట. క్రిష్ అంటే సత్యము, నా అంటే ఆనందము. దానికి చూడండి, ఇక్కడ సృష్టికి జ్ఞానము తన యందు ఆకర్షింపబడ్డాడు కాబట్టి ఆనంద స్వరూపుడయ్యాడు. ఇప్పుడు కృష్ణుడికి చిదానందము, చిత్ సత్యము, నిరంతరము ఆనందం కలిగేవాడు. చిత్ ఆనందము, చిదానందము. అందుకే కృష్ణుడు ఎప్పుడు నవ్వుతూనే ఉన్నట్టు కనిపిస్తుంది ఏ ఫోటో చూసినా. కాబట్టి అటువంటి కృష్ణుడి యొక్క స్వరూపం ఇది. అక్కడ కొన్ని రోజులు ఉన్నాడు. అంటే ఏంటి, నిర్వికల్ప సమాధిలో ఉన్న ఆ కృష్ణుడికి నిరంతరం ఆనంద స్వరూపమైన ఆ కృష్ణుడి సన్నిధిలో కొంతకాలం ఉండి అటువంటి చిదానందాన్ని తను పొందాడు. అక్కడి నుంచి మురుడేశ్వర్, ఉడిపి నుంచి మురుడేశ్వర్ దర్శించాడు. అక్కడి నుంచి గోకర్ణం, అక్కడ మహాబలేశ్వరం దర్శించాడు. దర్శించిన తర్వాత ఇది సాక్షాత్తు మనుషులకి ముక్తి ఇచ్చే క్షేత్రము ఏది? గోకర్ణం. ఎందుకంటే రావణాసురుడు ఆత్మలింగాన్ని అక్కడే ప్రతిష్ఠించారంటారు.
అది మనకి ఆ శివుడి దగ్గర ఆత్మలింగం పొందిన తర్వాత ఆయనకి లంక తీసుకుపోతే ఎలా అనే భావనతో ఉన్నప్పుడు వినాయకుడు ఒక పిల్లవాడి రూపంలో వచ్చి ఆ రావణాసురుడు సంధ్యావందనం పోతుంటే దాన్ని మోస్తానంటే అది బరువుగానే పెట్టేస్తానని అన్నప్పుడు ఆయన పోతాన్ని మూడుసార్లు కేకేసి వెంటనే అక్కడ ప్రతిష్ఠించేస్తాడు. అంటే సాక్షాత్తు శివుని యొక్క ఆత్మలింగం కాబట్టి అది ముక్తులకి, మనుషులకి ముక్తిదాయకం అని చెప్పాడు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత అక్కడ ఒకడు తెల్లటి గుడ్డలు ధరించుకుని జటాజటలు పెట్టుకొని ముఖం వెలిగిపోతుంది. ఆయన జడి స్వామి అంటారట. ఆయన కనబడ్డాడు. ఎవరికి? ఈ సిద్ధుడికి. తెల్లని వస్త్రాలు కట్టుకున్నాడు, జటాజటం పెట్టుకున్నాడు, ముఖం వర్చస్సు వెలిగిపోతుంది. ఆయన ఎదురుపడేటప్పటికీ అతడు ఎవరు? సిద్ధుడు. తన సహపాఠిని గుర్తించాడు. సహపాఠి అంటే తన సమానుడు. అందరూ గుర్తించలేరు. ఇప్పుడు వెంకటేశ్వర ఎంతమంది గుర్తించాం మనం? వెంకటేశ్వర మనం చూడలేదు, చూసిన వాళ్ళు ఎంతమంది కూడా ఆయన మహాత్ముడు ఎంతమంది గుర్తించారు? జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు అని రమణ మహర్షి చెప్పినట్టుగానే ఇది జ్ఞానస్వరూపుడు సిద్ధుడు. ఆ జడిస్వామి చూస్తానే ఇతడు సహపాఠి అంటే తనంతటి వాడు, తదరి జ్ఞానస్వరూపుడు ఆయన గుర్తించి చేయబట్టుకొని ఇద్దరు కలిసి ఆ సముద్ర తీరం, ఒకటి ఒక సముద్రం ఉంది కదా, ఆ సముద్రంలో నడుచుకుంటూ పోతున్నాడు. అలా పోతున్నప్పుడు ఈ జడిస్వామి అన్నాడు, నాకు బాగా చలి వేస్తుంది అన్నాడు. చలి వేస్తూ ఉంటే ముడుచుకుంటాం, నాకు బాగా చలి వేస్తుంది అన్నాడు. ఇక్కడ చలి వేస్తుంది అనేది మనం ఒక భావించుకుంటాం. అంటే అంటే జనాలు కోరికలతో ఇబ్బంది పెడుతున్నారేమో, అందువల్ల నేను నాకు గుచ్చుకుంటున్నదేమో, నాకు చలి మార్గం ముడుచుకోవాలనిపిస్తుందేమో అని మనం భావించుకుంటున్నామండి. మామూలు నాకు చలి వేస్తుంది అంటే ఏమిటి? వచ్చి చుట్టూ జనం గట్లా కూడా ఆ కోరిక తిన్నప్పుడు ఏమవుతుంది? సాధన చేసేవాడికి కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది, లేదా పొగడుతూ ఉన్నారనుకోండి వికారంగా ఉంటుంది. ఎట్లా మనం భావించుకుంది? ఎందుకంటే చలి వేస్తుందని పదం వాడాడు, దానికైనా భావం వెతుక్కుంటున్నాం అంతే. కాబట్టి నాకు వికారంగా ఉంది అని అనిపించినప్పుడు, ఓహో నీ వేషం చూసి జనాలు నీ దగ్గరకు వస్తున్నారు కాబట్టి నేను వేషం మార్చేస్తా అనేసి ఇదేంటంటే అలా పాత చిరిగిపోయిన చాప ఒకటి ఉంటే దాన్ని తీసి కట్టాడు, చిత్రపడి చాప. వెంటనే కొబ్బరి చెప్పులు ఉంటే దానికి దారం కుట్టి మెళ్ళ వేసాడు, కుంకుమ రాశాడు, ఒక పాత చీపురు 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 చేతికి ఇచ్చాడు, మరో చేతికి ఒక పగిలిపోయిన కుండ ఇచ్చాడు. ఈ వేషం చూస్తే జనాలు వస్తారు దగ్గరికి, పిచ్చుడు అనుకుంటాడు.
ఆయన ఆడిన తర్వాత ఇద్దరు ముందుకు పోతా ఉంటే తప్పిడి తప్పిడి వాయించుకుంటూ పోతా ఉంటే ఇతడు ఆడమన్నాడు. ఎవరు? జడిశాము స్వామి. ఆ తప్పిడి వాయిస్తామంటే చూడండి, మెడలు కొబ్బరి చెప్పులు, పాత చేపల కట్ట, కొండ, చింకి చాప, ఇవి చేసేటప్పటికి ఎలా ఉంటుంది? పిచ్చోడు అంటారా ఇంకెవరు ఇంకోటి అంటారా? అలా ఆడుతుండేటప్పటికి జనాలు ఏమనుకుంటారు, ఇంకా దగ్గరికి రారు. దగ్గర రాకపోతే వీడు ప్రశాంతంగా ఉండగలడు. ఆ ప్రశాంతంగా ఉంటే జ్ఞానంగా ఉండగలడు. ఆ జ్ఞానమే అగ్ని స్వరూపం. అంటే మనకు అర్థం కాడు వివరించుకుంటున్నామండి. అలా అంటే అయిన తర్వాత ఆ తప్పిడోడు చెప్పాడు, నువ్వు మాతో పాటు రా, మేము భిక్షానికి పోతాం, ఆ భిక్షలో వచ్చేది సగం నీకు ఇచ్చేస్తాం. ఆ తప్పిడి వాయించుకుంటూ పోతా అంటే వీడు ఆడుకుంటా పోతా అంటే ఈయన నృత్యం చేస్తా ఉన్నాడు. ఆ సరే భిక్ష వచ్చిన తర్వాత ఇది మనం ఎంకరేజ్ చేయడం, శబాష్ భలే ఆడుతున్నారా భలే ఆడుతున్నారా అనేప్పటికీ ఉత్సాహం వస్తుంది కదా ఆ జడి స్వామికి కూడా. అయిన తర్వాత తిరుగుతూ భిక్ష చేసిన తర్వాత అతని సగం ఇచ్చి పంపించేశాడు. అక్కడ అయిన తర్వాత ఒక పౌరాణికుడు అంటే హరికథ చెప్పేవాడు అనుకుందాం, పురాణం చెప్పేవాడు. అక్కడ జ్ఞానేశ్వరి గురించి చెప్తున్నాడు. చెప్తే గబగబ ఈ సిద్ధారూఢ స్వామి నేను చెప్తానని కూర్చున్నాడు. నేను చెప్తాను అనుకోండి, గబగబా ఆయన వచ్చాడు, ఇటుకు నేను చెప్తా అన్నాడు. వచ్చిన తర్వాత మామూలుగా శ్లోకం ఊర్ధ్వమూలం అధ శాఖ అనేదో ఉంది, అంటే భగవద్గీతలో శ్లోకం అంట. ఊర్ధ్వమూలం అంటే ఒక చెట్టు ఉంది అనుకోండి, చెట్టుకి ఆధారం ఏంటి? వేరు, మూలం. అది కనబడేదేమో బ్రహ్మాండంగా చెట్టు కనబడుతూ ఉంది. ఆ చెట్టు బింబం ప్రతిబింబం దేని మూలం? వేరు యొక్క ప్రతిబింబమే చెట్టు అని దాని అర్థం చెప్పాడండి. సరే, దాని అర్థం మనం అనుకుంటున్నాం. ఈ ఆకారం ఉంది, బాగా మాట్లాడుతున్నా, బాగా పాడుతున్నా, బాగా సంపాదిస్తున్నా, బాగా చూస్తున్నా, బాగా వింటున్నా, బాగా కూర్చుంటున్నా. ఈ చెట్టుకు పైనే కొమ్మలు రెమ్మలు అనుకుందాం. మరి లోపల శక్తి, ప్రాణశక్తి లేకపోతే ఇవన్నీ ఉంటుందా? కాబట్టి మీరు దాన్ని చూస్తున్నారు, మూలం చూడు అని భావం కాకూడదు. ఈ ప్రపంచమంతా చూస్తున్నాం, అంతా బాగుంది అనుకుంటున్నాం. ఈ బాగుకి ఏది సూత్రం ఒకటి ఉంది, దాన్ని గుర్తుపెట్టుకో అని వివరిస్తున్నాడు. అంటే ఆ వేదం చెప్పిన వాక్యానికి బోధిస్తున్నాడు. పరోక్షంగా ప్రత్యక్షంగా అనేక ప్రశ్నల జవాబులు ఇస్తూ వస్తున్నాడు. ఇస్తూ వచ్చిన తర్వాత బాగా ఉదాహరణ చెప్తున్నాడు కదా, చుట్టూ బాగా జనం చేరారు. బాగా జనం చేరేటప్పటికి ఏముంది, పురాణం అయిపోతానే ఏదో కొంత దక్షిణ వేస్తారు కదా, ఆ దక్షిణ అంతా ఆ తట్టలో వేసాడు. ఈ పౌరాణికుడు మామూలుగా వచ్చే దక్షిణ కన్నా కూడా ఎక్కువ చేసింది, బాగా డబ్బు దండిగా వచ్చింది. ఈయన అతడు సంతోషపడిపోతున్నాడు, బాగా డబ్బులు వచ్చిందని. వెంటనే ఆ డబ్బంతా నా కష్టం వల్ల వచ్చింది. సిద్ధుడు అంటున్నాడు, మొత్తం పట్టుకున్నాడు అనమాట సిద్ధుడు. ఏది ఆ డబ్బంతా నా దగ్గర గుప్పిడి తీసుకుంటా అంటే వెంటనే ఈ పౌరాణికుడు గబగబా వచ్చినాడు, మొత్తం లాక్కుంటున్నాడు. ఎవరు? పౌరాణికుడు. అతను యుద్ధం చేశాడు అనుకోలేక సిద్ధుడు ఇవ్వలే, పెరుక్కుంటున్నాడు అనమాట. ఎవరు? ఆ పౌరాణికుడు. అప్పుడు ఈ సిద్ధుడు అంటున్నాడు, నువ్వు పురాణం చెప్పేది డబ్బు మీద ఆశతోనా? ఇంత కొంచెం డబ్బు కోసం ఇట్లా పోట్లాడుతున్నావే, నీకు భ్రాంతులు తొలగేది ఎలా? బాగా వినండి. పౌరాణికము, శాస్త్ర పాండిత్యము, పుస్తకాలు చదువుతున్నాము అని అంటుంటారండి. మన ఇంట్లోనే ఉంటాం. అంటే ఏంటి, నాకు పాండిత్యం వచ్చింది, నేను గ్రంథాలు చదివాను, ఆత్మజ్ఞానం పొందాను అనే పదాలు మనం వింటాం. అంటే నేను బ్రహ్మతత్వాన్ని చూశాను అంటాం. అందుకే బుద్ధుడికి వస్తారండి ఒకరు ఇదే పండితులు బ్రహ్మం గురించి, అంటే పరబ్రహ్మం గురించి నేను వాదిస్తూ ఉన్నా, మీరు వాదిస్తున్నారు, ఏది తేలా నేరుగా బుద్ధుడికి వచ్చారు. వచ్చిన తర్వాత మీరు దేని గురించి వాదిస్తున్నారు? మేము పరబ్రహ్మం గురించి వాదిస్తున్నాము. పరబ్రహ్మం చూసావా అని నేను ఒకడిని, నేను చూడలేదు. మీ నాన్న చూశాడా? చూడలేదు. మీ తాత చూశాడా? చూడలేదు. మరి చూడని దానికి వీరెందుకు వాదించుకునేది? అంటే మీ భావాలను అక్కడ రుద్దడమా? అర్థమైంది అనుకుంటాను. మీ భావాన్ని రుద్దుతున్నావు అక్కడ, మీకు అర్థం తెలియదు. పుస్తకాలు చదివినంత మాత్రాన పాండిత్యం వదులుకుంటే ఎలా ఉంటుంది? పుస్తకాలు ఎప్పుడూ కూడా పాండిత్యం కూడా భగవత్ సాక్షాత్కారాన్ని దర్శింపచేయలేవు. నువ్వు చదవచ్చు, కానీ భగవత్ సాక్షాత్కారం దర్శింపచేయలేవు. మరి ఎవరు దర్శింపజేస్తారు? ఆ సత్యాన్ని, అంటే సత్యం గురించి ఎవడైతే అనుభవపూర్వకంగా ఉంటాడో వాడి యొక్క సన్నిధిలో తప్ప నీకు సాక్షాత్కారం కాదు. నువ్వు ఎన్ని పుస్తకాలు చదివినప్పటికీ కూడా అర్థం కాదు. ఒకవేళ నేను పుస్తకాలు చదివావు అనుకోండి, ఇన్ని పుస్తకాలు చదివితే నీ మనస్సు ప్రలోభాలకు ఎందుకు లాగింది? ప్రలోభంగా లాగితే ఆ పుస్తక గ్రంథాల యొక్క విలువ ఏముంది? ఇప్పుడు వేదాంతం ఏం చెప్తుంది? ఇంద్రియ నిగ్రహం చెప్తుంది. ఇంద్రియ నిగ్రహం అంటే కోరిక. నీకు డబ్బు మీద ఆశ ఉంది, ఇంకే నువ్వు బ్రహ్మ పరబ్రహ్మం చూసేది, మీద ఆత్మ సాక్షాత్కారం పొందేది.
ఆ విషయం చెప్తున్నా ఇక్కడ. నువ్వు ఇంత పౌరాణికం అంటున్నావు, నీకు భ్రాంతులు తిరిగేది ఎలా? నీకు భ్రాంతులు ఉంది, నువ్వు పౌరాణిక, నువ్వే పౌరాణికుడు అవుతావు. నీకు డబ్బు మీద ఆశ ఉంది అంటే ఏమిటి? లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన అంటారు. ఈ మూడు బట్టి చెప్పుకుంటూనే ఉంటున్నాం. ఈ మూడు మధ్య పిలిచిన వాడివి నువ్వు నిజమైన పౌరాణికుడు ఎలా అవుతావు? అంటే ఏమిటి? అలంకారప్రియంగా ఉన్నావు, కానీ వాస్తవం సత్యం మాత్రం నీకు తెలియదు. డబ్బు మీద ప్రీతి ఉన్న వాడికి నువ్వు అసలే పౌరాణికుడు కాదు. అందుకే మహాత్ముల సాంగత్యం చేయాలని చెప్పారు. పుస్తకాలు చదివి వంట చేస్తే ఎలా ఉంటుంది, టీవీలో వంట వార్పు చూసి వంట చేస్తే ఎలా ఉంటుంది, అనుభవజ్ఞుడి దగ్గర వంట చేసుకుంటే వంట నేర్చుకోగలం. ఏదైనా సరే, అది నాట్యం అనండి, లేదా పాట అనండి, సంగీతం అనండి. మనం యూట్యూబ్లో చూసి సంగీతం నేర్చుకోగలమా? అది వేదం అనండి. వాటిలో ప్రతిభా పాఠవాలు కలిగిన వాడి సన్నిధిలో, వాడి సాంగత్యంలో తప్ప మనకి అది అబ్బదు, అది రాదు అని మనం ఇక్కడ గ్రహించాల్సింది. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నాం, మన సమాజం చూస్తూనే ఉన్నాం. పెద్ద పండితులు అంటారు, ఉపన్యాసాలు అంటారు, వాడి యొక్క జీవిత విధానం చూడేసి ఎలా ఉంటుంది, చాలా తేడా ఉంటుంది. అందుకని వాటి మీద ఆశ ఉన్న వాడివి నువ్వు ఆత్మ సాక్షాత్కారమా, పరబ్రహ్మమా, పౌరాడివి ఎలా అవుతావు? నీకు డబ్బు మీద ఆశ ఉంది. కాబట్టి నిజమే అసలైన పౌరాణికుడు ఎవడు అంటే అరిషడ్ వర్గాలను జయించి ఎవరు శాంతితో ఉంటారో అతడే అసలైన పౌరాణికుడు. వాటిని జయించకుండా నీ మనసు శాంతి లేకుండా ఉంటే నువ్వు పౌరాణికుడు ఎలా అవుతావు? లేదా పూజారి ఎలా అవుతావు? భక్తుడు ఎలా అవుతావు? సాధకుడు ఎలా అవుతావు? అన్ని గురించి చెప్పుకుంటాం. సాత్వికుడు ఎలా అవుతావు? నీకు రజోగుణం తమోగుణం ఉంటే వాటిని జయించాలి. జయిస్తే సరిపోదు, నిరంతరం పరమ శాంతిగా ఉండాలి, సహనం కలిగి ఉండాలి, ఆటుపోటు తట్టుకొని ఉండగలగాలి, కోపానికి తాపాలకు అతీతుడుగా ఉండాలి. అలా ఉన్నవాడే నిజమైన పౌరాణికుడు. అలా కాకపోతే బాహ్యంగా అంటే ప్రచారకర్త అని చెప్పుకుందాం, కీర్తి కోసం ధనం కోసం చేసేవాడు నిజమైన భక్తుడు కాడు, పౌరాణికుడు కాదు, నిజమైన సన్యాసి కాదు. ఎందుకు ఇన్ని వివరాలు చెప్తున్నాడు అసలు సిద్ధుడు? మన కోసం, భావి తరాల కోసం. జాగ్రత్త పడండి, మోసపోవద్దు. అంటే ఏంటి, బాహ్యమైన వేషాన్ని చూసి, భాషను చూసి మోసపోవద్దు. అందుకే అంటారు కృష్ణుడి కన్నా భగవద్గీత చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ కృష్ణుడు అర్జునుడికి విశ్వ సందర్శనం ఇచ్చాడు. మనం ఇవ్వగలమా?
చెప్పగలం అలా జరిగింది ఇలా జరిగిందని, కానీ అనుభవమైందా? ఇప్పుడు నేను చెప్తున్నాను అలా జరిగి ఇలా జరిగిందనేసి అలా చేయండి చెప్తున్నాను, నేను అనుభూతి పొందానా అంటే లేదు. వాడు చెప్పి చెప్తున్నాను అంతే. వాడు చెప్పి చెప్తే నేను నేను అనుభవం వస్తాడు ఎలా అవుతాను? ఇదే నాకు మూల సూత్రం అది. కాబట్టి ఇక్కడ అందుకో చెప్తున్నాడు, జాగ్రత్త పడండి, ఈ కలియుగం మాయే, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక బంగారు వస్తువును తాకట్టు పెట్టాలంటేనే మనం ఎక్కడ పెడదామని ఆలోచిస్తాం, ఏ షాప్లో పెడతాం, వాడు ఉంటాడా పోతాడా, ఇంత వద్దునైనా మనం బ్యాంకులో కనిపెట్టామంటే సురక్షితంగా ఉంటుంది అని మనం బ్యాంకులో తాకట్టు పెడతాం, పెట్టమా పెడతాం. అలాగే మన తల తాకట్టు పెడుతున్నాం. మన తల తాకట్టు పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా పెట్టాలి? తల తాకట్టు పెట్టుంటే ఆయనకి శిరస్సు శిరస్సు చేయాలి, పాదాల మీద పెడుతున్నాం కదా, ఎవరు కూడా పాదాల మీద పెడుతున్నాం కదా, ఆ పెట్టినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా చూడాలి? మా మనం మనల్ని వాడు ఉద్ధరిస్తాడా, ఉన్నది తీసుకుపోతాడా అని ఆలోచించాలి కదండి. అందుకు సిద్ధారుడు ఎందుకు ఆర్థిక సంశయాలు తీర్చుకుంటూ అనేక తీర్థయాలు తీసుకుంటూ ఎందుకు వివరిస్తున్నాడు? ఇప్పుడేమో అసలు పౌరాణికుడు ఎవరో చెప్పి చెప్పాడు, ఇంతకుముందేమో ఇప్పుడు యొక్క లక్షణాలు చెప్పాడు. ఇది మనం పట్టుకోవాల్సింది. అంటే ఎవరి లక్షణాలు, ఏ లక్షణాలు ఉందో ఆ లక్షణాలు వాడు పాటించాలి అంతే. విప్రుడా విప్రుడు లక్షణాలు ఉండాలి, క్షత్రియుడా క్షత్రియ యొక్క లక్షణాలు ఉండాలి, వైశ్యుడా వైశ్యుడి యొక్క లక్షణాలు ఉండాలి, శూద్రుడా శూద్రుడి యొక్క లక్షణాలు కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ వీటన్నిటి కూడా ఎవడైతే బ్రహ్మజ్ఞానం ఉంటే ఇంకా వైశ్యుడితో సంబంధం లేదు, శూద్రుడితో సంబంధం లేదు, క్షత్రియుడితో సంబంధం లేదు. ఎవడ బ్రహ్మజ్ఞానం వాళ్ళందరూ బ్రాహ్మణులే. కాబట్టి అన్ని కోణాల నుంచి చూసుకో, నీ ధర్మాన్ని నివర్తించు. నువ్వు ఏ వేషం కడతావో ఆ వేషం తగ్గట్టుగా పాత్ర నువ్వు నట్ ఆడ నువ్వు నట్ జీవించాలి, నటించి జీవించాలి. నేను రావణ వేషం వేసి రావణ మాత్రం మాట్లాడి నేను రావణ వేషం రావణాసురుడు డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? రావణాసురుడు వేషం వేసుకుని రాముడు డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? నవ్వుతారు. కాబట్టి నేను విప్రుడంటే ఆ ప్రకారంగా ఉండు, పౌరాణికంటే పౌరాణిక ప్రకారంగా ఉండు, ప్రవచనాలు చెప్పేవంటే ప్రవచనాలు చెప్పే విధంగా నీ జీవితం ఆచరించు. ఇది మన స్వామి సిద్ధారూఢ స్వామి ఈరోజు మనకు అందించిన గొప్ప సందేశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై.